పింఛన్లు మరి పింఛన్లు ఎప్పుడు తయారు చేస్తారు, ఎప్పుడు మాకు ఇస్తారు? మరి మొన్న మీటింగులో జరిగే మా మీటింగు ఇంటిమి, మరి ఆ సార్సుగా అడుగుతిమి. అడిగితే మాకు మరి పింఛన్లు రాపించుకోమని, మరి మాకు ఎన్నడు ఇస్తారు?
నీకు పెన్షన్ వస్తలేదమ్మా? పెన్షన్ వస్తలేదా?
మరి ఆ పింఛన్లు ఇప్పుడు వచ్చేటోళ్ళకు సుగా పెంచుతానండ్రి, మరి ఎందుకు పెంచుతలేరు? ఏమిటి గురించి పెంచుతారు? మా కొత్త వాళ్ళకన్నా మరి ట్రై చేయాలి కదా.
ఆ, అవునమ్మా, అవునవును, అవునమ్మా.
మా కొత్త వాళ్ళకి వస్తేనే ఓట్లు వేస్తాం కదా, లేకుంటే ఓట్లు వేయం కదా. ఓ ఇంటి ముందటికి ఎవరన్నా వస్తే మాత్రం మేము ఓటు వేయం. మాకు పింఛన్ వచ్చేరాక ఓటు వేయం.
ఇప్పటికి పెన్షన్ వస్తలేదా నీకు?
ఇప్పటికీ మరి గీ 2500 వేస్తాననే, ఇక 2500 వేస్తలేడా, ఏది వేస్తలేడా, ఎట్లా వేస్తలేడా?
నీకు వస్తుంది అమ్మ? నీకు వస్తలేదా? కొత్తగా అప్లై చేసుకున్నారు మీరు ఫస్ట్. ఆ,
మరి ఎందుకు వేస్తలేడు, ఏమిటికి వేస్తలేడు?
అడగండి, అడగండి అమ్మ, అడగండి.
వెయ్యాలి కదా, ఎందుకు వేయద్దు?
ఉమ్, ఉమ్,
దసరాకు ఆయనే అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు బట్టలు ఇచ్చే, ఇప్పుడు ఆ బట్టలు లేవా, ఏది లేదా?
ఉమ్, ఉమ్,
ఆ బట్టలు సుగా కొంచెం పనిచేసినాయి, కొంచెం పని చేసినాయి.
ఉమ్, ఉమ్.
మరి అవి లేవా, ఇవి లేవా, ఎట్లా బతుకుతారు? ఏం పనికి లేదా?
ఆ, అవునమ్మా.
ఇప్పుడు పుట్టే రోగాలు రావట్టే, సూదులు సూదులుగా అన్నాయే.
ఆ. నీకు పెన్షన్ వస్తలేదా? కొత్త పెన్షన్ వస్తలేదా?
కొత్త పింఛను ఎక్కడ వస్తుంది?
అప్లై చేసుకున్నావా?
చేసుకున్నా.
మరి ఏమన్నా మనం ఆఫీసులో వేరే పోయినా
మరి ఆఫీసులకు పోతే ఆ సార్ని అడిగితే ఆ సార్ అనేవాటిగా ఇంకా అమలు కాలేదు.
ఎంపీడీఓ. ఆ,
అమ్మ నువ్వు ఎందుకు వస్తున్నావు, మేము ఉన్నాం కదా, కార్యదర్శి ఉన్నాడు కదా, కార్యదర్శితోని అడిగినాం, మరి చెప్తాం కదా, కార్యదర్శి మీకు చెప్తాడు కదా, మీకు చెప్తాడు అని అంటే మరి ఆ కార్యదర్శి మాకు కలవడాయే, మాకు చెప్పడాయే, గిట్లా అనడాయే గట్లా అనడాయే, ఆఫీస్కి పోతే ఏం మాట్లాడా?
ఉమ్, ఉమ్, అవును, అవునమ్మా. ఆ, ఏం మాట్లాడడు. అదే మనం ఎంపీడీఓ అక్కడికి పోలేదు, ఆఫీస్ కాడికి, మండల ఆఫీస్ కాడికి నన్ను తీసుకుపోలేదు అమ్మ నువ్వు?
మరి ఆ మండల ఆఫీస్ కాడికి పోతే ఆయన ఏమంటాడు, ఆ సంగతి అక్కడనే దొరుకుతుంది, ఎంపీ ఆఫీసులోనే దొరుకుతుంది, ఆయన రాస్తారా ఆయన అంటే ఆ సార్ అన్నవాటిగా ఓ మడతలకు మడతలే ఉన్నాయమ్మా, అప్లికేషన్లు పెట్టినాయి, ఇంకెవరికి అమలు కాలేదు, ఎవరికి ఇవ్వలేదు, కొత్త వాళ్ళకి వస్తాయమ్మా, వస్తాయి కానీ అవి వచ్చే వరకు మేము చెప్తాం కదా, ఆఫీస్ కాడికి ఆయన వస్తాడు కదా, కార్యదర్శి వస్తాడు కదా, కార్యదర్శి చెప్తాడు కదా, చెప్పేటోళ్ళు ఉన్నారు.
ఆ, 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 అదే అదే. ఉమ్, ఆ, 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 ఉమ్, అవునమ్మా.
అమ్మ ఎందుకు ఎగిర పడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, మా అత్తయ్య పింఛన్లు మా అత్తనట
ఉమ్. ఎగిర పడతాను అంటే వాళ్ళకు నెల నెల జీతాలు వస్తున్నాయి కదమ్మా, మీకు పెన్షన్ రాకపోతే ఇప్పుడు ముసలోళ్ళు ఎట్లా బతుకుతారు?
ఎట్లా బతుకుతావు అని అంటే వాళ్ళు గట్ల జరపబట్టిరి, గట్ల దింపియబట్టిరి.
అదే అమ్మా,
ఇప్పుడు మరి 4000 ఇచ్చిన వాళ్ళకు 6000 వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
అదే అమ్మా.
అదే 2000 ఇళ్ళు ఇస్తేంది, కొత్త వాళ్ళకి ఇస్తే అయిపోగా.
కొత్త వాళ్ళకి ఇస్తే మంచిగా ఉండు. ఆ,
ఇప్పుడు 2000 వాళ్ళకు 4000 ఇచ్చుడు అది కారణం ఏమున్నది?
అదే అమ్మా.
అందులో ఇన్ని కట్ చేసి మాకు ఇస్తే అయిపోతుందిగా.
అవునమ్మా. ఇటు చూడమ్మా, ఈ మైక్ కొంచెం కిందికను.
మరి.
ఇటు చూసి మాట్లాడ, ఇప్పుడు మాట్లాడమ్మా.
అమ్మా, మెడనరాలు గుంజుతున్నాయి.
మెల్లగా మాట్లాడమ్మా, ఇంకొక 5 మినిట్స్.
బాగా ఎగిరపడకు.
నువ్వు అమ్మకి, అమ్మకి.
ఏ, నాకు మాట్లాడరా.
ఏదో ఒకటి మాట్లాడు.
ఇగో కాదు, గిదే మాట్లాడు.
ఏ, నాకు మాట్లాడు.
ఏదో ఒకటి మాట్లాడమ్మా.
పింఛను గురించి మాట్లాడు.
ఇగో మీ దగ్గర ఉన్న తీసుకోమ్మా.
ఏం మాట్లాడు?
మాట్లాడమ్మా, దగ్గర పెట్టుకొని మాట్లాడు.
నాకు కన్ను నోటి కన్నా నాకు కన్ను పోయింది.
ఆహా, చెవి కాడ కాదమ్మా.
కన్ను పోయినా కూడా నాకు పింఛన్ లేదు, ఏం లేదు. కన్ను పోయింది, చెయ్యి ఇరిగిపోయింది, పింఛన్ లేదు, ఏం లేదు. మరి ఎన్ని రోజులు చూసుకుంటూ ఉండాలి నేను?
అప్లికేషన్లు.
అప్లికేషన్ పెట్టినాము, అప్లికేషన్ పెడితే రాలే, అప్లికేషన్ పెడితే రాలే.
మేము అందరిని
అందరిని అడిగిన వాళ్ళని అడిగినట్టు "ఏ, రాపో, అప్పటికి రాపో, ఇప్పటికి రాపో" అంటారు.
అమ్మా, ఇట్లా అవుతుంది. మీరు ఇంతవరకు పెన్షన్ అప్లై చేసుకోలేదా?
చేసినాం, చేతి రాలే.
2 సంవత్సరాలు.
రాలే. 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అవుతుందా? ఈ కొత్తగా పెన్షన్ ఇస్తా అంటాను.
అత్తలేదు, మరి ఏం చేయాలి చెప్పు.
నువ్వు మాట్లాడమ్మా. అదే అమ్మ, కొత్తగా
అదే కొత్తగానే ఇస్తున్నారు, ఇస్తలేరు. ఇవ్వకుంటే ఏం చేయాలి?
నెక్స్ట్ అదే.
మరి నెక్స్ట్ అంటే మొన్న ఏది లేకపోయా ఏం చేసుడు, ఏం చేయాలి?
నెక్స్ట్ అదే, నెక్స్ట్ అదే.
మరి ఏం సంగతి లేదు. మరి కన్ను లేకు, కన్ను నిజంగానే ఉంటే నేను అబద్ధం ఆడుతాను ఇంట్లో? కన్ను లేదా, చెయ్యి లేదు, చెయ్యి ఇరిగిపోయింది నాకు. మరి ఎందుకు పెడతలేరు? ఏం అక్కడ పెడతలేరు? మరి ఎందుకు? నాకు చీరలు లేవు, రైకెలు లేవు, ఏది లేదు, ఏది లేదు.
పెన్షన్ అనేది అదే అమ్మా.
పెన్షన్ అన్నీ ఇవ్వద్దా నాకు? నా కన్నే లేపాయే, ఎటు పని లేదా, పాట లేదా, నాకేం లేదా, ఏం బా ఇస్తే? ఇంత పాపం ఎందుకు చేస్తారు, ఇంత అన్యాయం ఏం చేస్తారు బాంచన్ చెప్పు.
నువ్వు మాట్లాడమ్మా.
గదే మరి ఏం చేయాలి? వత్తదా రాదా ఇక?
నీకు పెన్షన్ రావాలి.
నాకు పెన్షన్ రావాలి ఎటు చేసి.
ఈ కొత్తగా అప్లికేషన్ తర్వాత ఇప్పుడు అమలు చేస్తారట, శాంక్షన్ కూడా చేస్తా అంటారు మరి.
చేస్తే రావాలి నాకు ఎటు చేసి.
మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తారు.
ఎదురు చూస్తాను. ఎవరు అడిగినా కానీ ఏమో వత్తది వత్తది, ఏమో అడిగి వత్తది వత్తది అంటారు, అత్తులు లేదు, పోకట్లేదు.
మొన్న అట్లనే ఈ 4000 కూడా పెంచుతారని వినపడుతుంది.
గదే బాంచన్, మరి ఏదన్నా చేయాలి రేపు మాకు.
అదే చేయాలి.
చేయకుంటే ఎట్లా బతుకున్నావు మరి?
అమ్మ, కొత్తగా వస్తాయి కదా, ఇప్పుడు వచ్చిన వెంటనే కొత్త పెన్షన్ అందరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఛాయిస్ ఇస్తారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పటికే చూసుకున్నట్టయితే మొన్న అమ్మ మనం పోలేదా? మనం పోతే ఏమన్నారు అప్పుడు?
ఏమన్నారు?
ఏమన్నారు అంటే ఎంపీడీఓ కాడ ఫుల్ అప్లికేషన్లు, ఇగో ఇన్ని కట్ట కట్టున్నాయి అప్లికేషన్లు, ఇంకా అవే అయిపోలే. ఇప్పుడు ఈ కొత్త వారికి అప్లికేషన్ చేసుకోవడానికి ఇంకా ఛాయిస్ రాలేదట. ఆ ఛాయిస్ వచ్చిన వెంటనే చెప్తాను అన్నారు.
చెప్పాలి బాంచన్, చెప్పకుంటే పనికి రమ్మని బాంచన్. అంతే. అయినా గంతే అని ఏడికి పోయినా గంతే అవుతుంది. మరి ఎట్లా కాకటో ఏం కాకటో. ఇగో రెండు బుక్కలు మాట్లాడుకో, కూర్చోండి ఇగో. అట్లా మాట్లాడు.
అమ్మ, ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఇప్పుడు ఇల్లు వచ్చిందా మీకు?
రాలే.
రాలేదా?
రాలే బాంచను.
ఈ ఇల్లు కట్టుకుంటారు కదా ఇట్లా.
ఏం చేయాలి, ఇల్లంతా కూలిపోయిన కట్టుకుంటున్నాం ఇక.
అదే మనం ఏం చేస్తాం?
అప్పో సప్పో చేసి కట్టుకుంటున్నాం బాంచను. ఏదన్నా రావాలి.
అనేవి కూడా మీకు రావాలమ్మా. మనది ఇక్కడ పెద్దపల్లి జిల్లా.
పెద్దపల్లి జిల్లా.
కరీంనగర్ జిల్లా మనది. పాత కరీంనగర్ జిల్లా, ఇప్పుడు పెద్దపల్లి మాది.
ఓకే అన్నమాట, ఇదన్నమాట. చాలా మంది
ఏదన్నా కావాలి బాంచను మరి.
అదే, అదే. ఇంకా చెప్పమ్మా.
ఏం చెప్పాలి బిడ్డ, నాకేమొస్తుంది ఇంకా?
2 నిమిషాలు చెప్పండి అమ్మా.
పింఛను వత్తలే, పై ఏం వత్తలే.
అదే అవసరం లేదమ్మా, దాంతో మాట్లాడమ్మా.
మాట్లాడుతున్నా. ఇక కూర్చుండకు, నువ్వు మాట్లాడితే. నాకు మాట్లాడత్తలేదు.
అదే అమ్మా, ఇంకేమన్నా?
ఏం మాట్లాడాలి ఇక?
మొన్న గ్రామ పంచాయతీ కాడికి పోలేదమ్మా నువ్వు, పెన్షన్ వత్తలేదని అడిగినావా?
అడిగినాం. అడిగితే వీళ్ళు అత్తదమ్మ, అత్తదమ్మ అంటారు.
అత్తదమ్మ, అత్తదమ్మ అంటారు కానీ అది అచ్చు లేదు.
అచ్చులు లేదు, ఇచ్చులు లేదు. ఎంతో మందికి వచ్చింది కానీ మాకు రాకుండా పాయ ఇల్లు.
అదే.
ఇల్లు రాకపోయా, ఏం రాకపోయా, ఏం రాకపోయా, ఏం చేసుకుంటుగా?
అదే అమ్మా.
ఏం చేయాలి? ఇంకంతే, ఇక ఏం చేయాలి మరి?
పెంచుతా అని డిమాండ్ చేస్తారు. మరి దీనికి సంబంధించి కూడా మనకు మందకృష్ణ ఆయన, ఆ రోజు నువ్వు మొన్న గ్రామ పంచాయతీ కాడికి వచ్చినావు కదా?
వచ్చిన.
ఒక ఆయన రాలేదా? ఆయన ఎవరు వచ్చారు? ఆయన ఇన్ఛార్జ్ వచ్చిండు మన ఇటు సైడ్. మందకృష్ణ ఇన్ఛార్జ్ మొన్న మాట్లాడిండు కదా? నువ్వు ఆయన ఏమని మాట్లాడిండమ్మా?
ఏమని నేను వినలే బిడ్డ, సాని చెప్పలేను నేను. తాత కోసం ఇంటికి వచ్చిన.
ఎక్కడ మా ఇదే, ఆయన బహిరంగ సభ మందకృష్ణ మాదిగ అన్న కోసం ఆయన వస్తాడట.
మాట్లాడవచ్చు కానీ నేను వినలేదు.
హైదరాబాద్కి వస్తా అని చెప్పలేదా? అదే అమ్మా, మీకు పెన్షన్లు వచ్చేటట్టు చేద్దాం.
పెన్షన్లు వచ్చినట్టు చేయి బిడ్డ.
అమలు అక్కడి నుంచి రావాలమ్మా అది.
రావాలి.
గవర్నమెంటే అమలు చేయాలి.
ఎట్లన్నా చేసి చేయిర్రు బాంచను కొద్దిగా.
ముసలోళ్ళు. అదే అమ్మా, చాలా
కైకిలు పోతే కైకిలు పోతలేదా, ఏం పోతలేదా, కాళ్ళు లేవా, రెక్కలు లేవా, బతుకు ఏది లేదా?
అదే అమ్మా.
ఏమి లేదా?
అదే అమ్మా.
ఏదన్నా చెప్పాలి బాంచను.
ఇబ్బందులు బాగున్నాయి. మరి ఇప్పుడు బియ్యం వచ్చినాయి కదమ్మా, సన్న బియ్యం?
వచ్చినాయి, వచ్చినాయి బియ్యం.
సన్న బియ్యం వచ్చినాయి?
వచ్చినాయి, వచ్చినాయి. వచ్చినాయి.
సపోర్ట్ చేయండి అని చెప్పండి అమ్మా.
చెప్పు బాంచను, ఏదన్నా సాయం చేయాలి మీరే.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
చేసుకోండి బాంచను.
అందరి బాధలు కూడా తెలియజేయడానికి అయితే చాలా అందరూ ఇప్పుడు తెలంగాణ ఉన్న పెన్షన్దారుల డిమాండ్ చూసుకున్నట్టయితే ఈ పెన్షన్ పెంపు, అలాగే కొత్త పెన్షన్దారులకు కూడా ఈ పెన్షన్ అనేది కూడా శాంక్షన్ చేయాలన్నమాట ప్రభుత్వం.
చేయాలి బాంచను. చేయాలి.
అప్లికేషన్ అనేది పెండింగ్ కూడా అన్ని కూడా సొల్యూషన్లోకి రావాలి. త్వరలోనే చూసుకున్నట్టయితే మన కొత్త పెన్షన్ కూడా అమలు చేస్తా అనేది
చేస్తే అయితే నీకు ఇంత రేవులు చేస్తాం మరి ఆ వరకు.
ఓకే అమ్మా.
అయిపోయి ఇప్పుడు టాటా.
బాయ్.